ఓం నమో నారాయణాయ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు తిరుప్పావైలో 13వ రోజు 13వ పాసురాన్ని అనుసంధానం చేసుకుందాము. అంతకన్నా ముందు మనము గోదాదేవి యొక్క తనియను విన్నపం చేసుకుందాం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం సంశ్రుతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్ కొంచ భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఇప్పుడు పాసురాన్ని విన్నపం చేసుకుందాం. పుள்ளின் வாய்க்கீண்டானை பொல்லாரு அரக்கனை கிள்ளிக்கள்ளானந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகளெல்லாரும் பாவைக்களம் புக்கார் வேள்ளி எழுந்து வியாழமுறங்கிற்று புள்ளிம் சிலம்பினகான் போதரிக் கண்ணினாய் கொள்ள குளிர குடைந்து நீராடாதே பள்ளி கிடத்தியோ பாவாய் நீ நன்னாளால் கள்ளம் தவிரிந்து கலந்தேலோரம்பாவாய். ఈ పాసురంలో గోదాదేవి ఒక అందమైన నేత్ర సౌందర్యము గల గోపికను మేల్కొల్పుతూ ఉందన్నమాట. అందమైన నేత్రాలు, కళ్ళు కలువ పువ్వుల వలె ఉన్నటువంటి, లేడి చూపుల వలె ఉన్న అందమైన కన్నులు గల గోపికను. అంటే ఈ గోపిక ఎటువంటిది అంటే శ్రీకృష్ణుడు తనకై వెదికి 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 తనే వస్తాడు అని విశ్వాసం కలిగినది, అంటే స్వస్వరూప జ్ఞానం కలిగినదట. అయితే ఈ పాసురాన్ని యొక్క అర్థాన్ని ముందు తెలుసుకుందాం మనం. ఏమంటున్నారు అంటే, ఓ లేడి చూపుల దానా, గురుడు అస్తమిస్తూ ఉన్నాడు, పక్షులు కూస్తూ ఉన్నాయి, శుక్రుడు ఉదయిస్తూ ఉన్నాడు. ఈ మంచి రోజు కృష్ణ విరహతాపాన్ని తీరేటట్టు, చల్లగా చల్లబడినట్టు చక్కగా నీట మునిగి స్నానం చేసి ఆ బకాసురుణ్ణి నోటిని చీల్చి సంవరించిన శ్రీకృష్ణుణ్ణి, దుష్ట రావణుని 10 తలలు గిల్లి పారేసిన శ్రీరాముణ్ణి కీర్తిద్దాము. రావమ్మా ఓ సుకుమారి, ఇక నీ కపట నిద్ర చాలు, వదిలేసి బయటకు రా. ఆ పాన్పుపై పనుండి ఇంకా ఉంటావా? మేము ఇంత వచ్చి నీ ఇంటి ముందు నించున్నాము, వ్రతం చేయడానికి అందరూ కూడా వ్రతం చేసే ప్రదేశంలో సిద్ధంగా ఉన్నారు. ఓ సుకుమారి రావమ్మా, లేవమ్మా అని పిలుస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ అందమైన కన్నులు అనగానే నేత్రము అంటే జ్ఞానానికి సూచన. కాబట్టి ఇక్కడ స్వస్వరూప జ్ఞానము కలిగి విశ్వాసం కలిగిన గోపిక అని అర్థం చేసుకోవాలి. అంటే తన స్వరూపము ఏంటి? సస్వరూపం అంటే పరమాత్మకే దాసుడను నేను, ఆ పరమాత్మకే చెందినవాడను అని తెలుసుకోవడమే సస్వరూప జ్ఞానము అంటారనమాట. అటువంటి జ్ఞానమున్న గోపిక కాబట్టి తనకు తానై రాకుండా నేను అతనికి చెందిన దాన్ని, అతనే నన్ను ఉజ్జీవింపజేస్తాడు అనే విశ్వాసం కలిగి ఉన్నదన్నమాట. ఇక్కడ ఇలా బకాసురుడి వధ అంటే దంభము. దంభం అంటే ఏమిటి? లేని దాన్ని మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి ప్రదర్శించడం. ఇక్కడ బకము అంటే కొంగ. కొంగ ఒక రాక్షసుడు కొంగ రూపంలో వచ్చాడు చిన్ని కృష్ణుని వధించడానికి. ఏం చేశాడు అతను అంటే కొంగ పెద్ద కొంగలాగా వచ్చి నీటి మధ్యలో నించుని కొంగ జపం అంటారు, అట్లా కొంగ జపం చేస్తున్నాడు. అతని ఉద్దేశం ఏంటి అంటే కదలకుండా ఉంటూ ఉంటే నీళ్ళల్లో చేపలు అటు ఇటు పరిగెడుతూ ఉంటాయి కదా, అప్పుడు ఆ పరిగెట్టే చేపలను పట్టుకొని తినడం అనేది కొంగకు ఉద్దేశం. కానీ బయటకు మాత్రము తపస్సు చేస్తూ ఉన్నట్టుగా యోగిలాగా ఉన్నదన్నమాట. ఇది దంభం. అయితే అలా ఉండి అనే ఉద్దేశం ఏంటి? రాక్షసుడి ఉద్దేశము శ్రీకృష్ణుని సంవరించాలని. ఆ పన్నాగమేమో మనసులో పెట్టుకున్నాడు, బయటకు మాత్రము తపస్సు చేస్తూ ఉన్నట్టుగా కనిపిస్తూ ఉన్నాడు అనమాట. అయితే ఇటువంటి పరమాత్ముడే అన్నిటికీ ఉపాయము అనే విశ్వాసాన్ని దంభము ముఖ్య విరోధి.
అటువంటి విశ్వాసం ఉన్నవాళ్ళు దంభం కలిగి ఉండరు. దంభం కలిగి ఉన్న వాళ్లకు భగవంతుని యందు విశ్వాసం ఉండదు. వాళ్ళే చేసేవాళ్ళు, మేమే చెయ్యాలి అనుకునేవాళ్ళు అనమాట. అటువంటిది ఈ కొంగ. అట్లా కనబడుతూ ఉంది, ప్రయత్నము చేయనట్టు కనిపిస్తూ ఉంది, కానీ ప్రయత్నము చేస్తూ ఉంది లోపల అన్నమాట. దానికి ఇక్కడ మనకు ఈ ఉపమానాన్ని చెప్పారనమాట. అంటే నిశ్చల ధ్యానం ఉన్నట్లు కనబడుతూ ఉన్నప్పటికీ లోపల తన ఉద్దేశం అనేది వేరే ఉంది. అంటే రక్షించుకొనగలనని లోపల అనుకుంటూ ఉంది, వెలుపల మాత్రం పరమాత్మనే. కొంతమంది భక్తులు ఉంటారు మన వాళ్ళు, చక్కగా రెడీ అయిపోతూ ఉంటారు ఎంతో భక్తి ఉన్నట్టుగా, కానీ అక్కడ వెళ్ళి భక్తి కాదు. మళ్ళా నేను అది చేశాను, నేను ఇది చేశాను, పూలు తెచ్చాను, నూనె వేశాను, ఇట్లా చెప్తూ ఉంటారు. అంటే ఇదేంటి, మేమే చేస్తున్నాము అని అనుకుంటూ పైకి మాత్రం మేము భక్తులము, పరమాత్ముణ్ణి కీర్తిస్తున్నాము అన్నట్టుగా చెప్తూ ఉంటారన్నమాట. అలాంటిదే ఈ కొంగ. అందుకోసము మనకు దీన్ని చెప్తూ ఉన్నారు ఇక్కడ. దంభ ప్రవృత్తులు కొంగలు కలిగి ఉన్నాయి ఇక్కడ. ఈ దంభము అనేది అహంకార ప్రవృత్తి అన్నమాట. ఈ అహంకారాన్ని తొలగించుకోవాలి. మరి కృష్ణుడు ఈ విధంగా తొలగిస్తాడు. మరి రాముణ్ణి గోపికలు ఎందుకు కీర్తిస్తూ ఉన్నారు అంటే అటువంటి దానికన్నా ప్రమాదమైన అహంకారం కలిగిన వాడు రావణాసురుడు. ఆయనకు 10 తలలు ఉన్నాయి. అంటే నేను కాని దానిని నేను అనునట్లు, అంటే ఈ శరీరము నేను కాదు కానీ ఇది నేనే అన్నట్లు చూపించుకోవడం అనమాట. ఆ రావణాసురుడు అదే కదా చేసిండు. ఆ శరీరమే ఆత్మ అనే బుద్ధి అనేది కలిగించుకోవడం, ఆత్మ వేరు ఈ శరీరం వేరు అనే సస్వరూప జ్ఞానము లేనివాడు రావణాసురుడు. అటువంటి ఆత్మకు పరమాత్మకు గల సంబంధము దూరం అయిపోతుంది ఆ విధంగా. అలాగా సీతను రావణాసురుడు అపహరించాడు కదా. అంటే ఆత్మ అమ్మ అయితే పరమాత్మ శ్రీరాముడు. ఆ పరమాత్మ అహంకారం వల్ల ఆత్మ పరమాత్మకు దూరం అయిపోయింది అని తెలియజేస్తుంది ఇక్కడ గోదాదేవి దీన్ని చెప్పడం వల్ల.
అట్లా రాముడు పురుగు పట్టిన ఒక దాన్ని తుంచి పారేసినట్టు ఆ బకాసురుణ్ణి కృష్ణుడు, రావణుణ్ణి రాముడు చంపి పారేసిన అంటే వాళ్ళను కీర్తించినట్టయితే మనలో ఉన్న అహంకారాన్ని ఆ విధంగా బకాసురుణ్ణి సంవరించినట్టు, ఆ రావణాసురుణ్ణి సంవరించినట్టు మనలోని దంభాన్ని, అహంకారాన్ని తొలగించి వేస్తారు. మనము వారికే చెందిన వారము అనే జ్ఞానం కలిగినప్పుడు అని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. మరి శుక్రుడు ఉదయించాడు, గురుడు అస్తమించాడు అంటే ఇక్కడ గురుడు అంటే బృహస్పతి. జ్ఞానము అంటే నేత్రము అంటే జ్ఞానము. మరి ఇక్కడ ఏం చెప్తూ ఉన్నారంటే మృత సంజీవిని విద్య గలవాడు మనకు కావాలి, శుక్రుడు. కాబట్టి అతను ఉదయించినప్పుడు మనము అతన్ని ఉపయోగించుకొని అంటే చెడిపోతున్న మన జీవులను బతికించుకోవాలి. ధర్మనిష్ఠులు కావట్లేదు, ధర్మాన్ని వదిలేస్తూ ఉన్నారు కదా. మరి మనలో ఉన్న మంచి బుద్ధులను మేల్కొల్పాలి అంటే ఏం చేయాలి? శుక్రుడు ఉదయిస్తున్నాడు అంటే సత్వగుణం కలిగిన ఈ పొద్దున్న సమయంలోనే మనము చక్కగా భగవంతుణ్ణి కీర్తించినట్టయితే మనలో ఉన్న ఈ చెడును తొలగిస్తాడు అని తెలియజేస్తుందన్నమాట. మృత సంజీవిని విద్య అప్పుడే ఉంటుంది. అప్పుడైతేనే మనలో ఉన్న ఈ దుర్గుణాలన్నీ తొలగించబడతాయి, మరి అమృతత్వాన్ని సాధిస్తాము అన్నమాట. మరి ఇక్కడ గురుడు అస్తమిస్తున్నాడంటే బృహస్పతి గురువు అంటే మరి దేవతల గురువు, ఈయన అస్తమిస్తున్నాడు అంటే మనకు జ్ఞానము పూర్తిగా పోకముందే తెలివి తెచ్చుకొని శుక్రుడు ఉదయిస్తున్నాడు అంటేనేమో మనము ఆ జ్ఞానాన్ని తెలుసుకుందాము. అంటే జ్ఞానం అస్తమించి పోకముందే మరి జ్ఞానాన్ని నిలుపుకుందాము అని చెప్తూ ఉన్నారు. శుక్రాచార్యుడు అంటే ఆ విధంగా చెప్తూ ఉన్నారన్నమాట. అంటే భగవంతునికి దూరమైన వారిని మళ్ళా బతికించి భగవంతుడికి చేరువ చేద్దాము అంటే అందరినీ కలుపుతుంది, పిలుస్తుంది. అందుకే కదా వెళ్దాం రండి భగవంతుడికి దగ్గరికి, కృష్ణుడి దగ్గరికి అని. అందుకే ఈ సమయంలోనే మనము జ్ఞానం మొత్తం కోల్పోయి పిచ్చోళ్ళం కాకముందే మనం ఆ భగవంతుడి గురించి తెలిపి అందరికీ మళ్ళీ ఆ భగవంతుడి వైపు నడిపిద్దాము. ఈ రోజుల్లో ఇవన్నీ అవసరం. ఆ రోజు మన గోదాదేవి చెప్పిన విషయము మనకి ఈ రోజు కూడా అవసరమే. మన మతాన్ని, మన ధర్మాన్ని వదిలిపెట్టి పరాయి మతాల వైపు ఆకర్షితం అవుతున్న మన వాళ్ళందరినీ కూడా మనము రప్పించుకోవాల్సిన అవసరం ఉంది. మన ధర్మాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మన భగవంతుని పట్ల వాళ్లకు విశ్వాసాన్ని కలిగించాల్సిన అవసరం ఉంది అని ఇక్కడ ఆ రోజే తెలియజేసిందనమాట మనకు గోదాదేవి. అటువంటి మృత సంజీవిని విద్యను మనము నేర్చుకోవాలి అంటే అప్పుడు మరి ఆ శుక్రుడు ఉదయించిన సమయంలోనే మనము ఆ పని చేయాలి. అందుకే ఈ సాత్విక గుణాన్ని ప్రకోపించే ఈ బ్రహ్మ ముహూర్తంలోనే మనము దాన్ని సాధించగలగాలన్నమాట. అట్లా గురుడు అస్తమిస్తున్నాడంటే మాలో నాస్తిక భావాలు అస్తమించాలి, మరి బ్రహ్మ విద్య యందు ఆసక్తి పెరగాలి. ఈ రెండు కావాలి. గురుడు అస్తమించాలి, నాస్తిక భావాలు తొలగాలి, దేవుడి యందు భక్తి కలగాలంటే ఈ మార్గళి మాసంలో మనము ఆ విధంగా ఆచరించినట్టయితే దాన్ని సాధించవచ్చు అని మళ్ళొకసారి చెప్తూ ఉంది. మరి ఇక్కడ మనకు దేవగురువు కదా, గురువు దేవగురువునేమో అస్తమిస్తూ ఉన్నాడు అంటే మనలో జ్ఞానం మొత్తము పోకముందే మనము జ్ఞానాన్ని ఆ భగవంతుడి వైపు నిలిపాలి అని చెప్తూ ఉన్నారు. ఇక్కడ దీని ఉద్దేశంగా మనకు భగవంతుణ్ణి దృష్టి దోషం కలుగుతుందేమో అని ప్రేమాతిశయంతో మంగళాశాసనం పడిన పెరియాళ్వార్లను గురించి ఇక్కడ గుర్తు చేస్తుందన్నమాట. స్వయంగా గోదాదేవి యొక్క తండ్రి అయిన పెరియాళ్వార్లు వారు ఏం చేశారు? పుష్ప కైంకర్యం చేస్తూ ఆ కృష్ణుడి సాన్నిధ్యంలో భగవానికి మిక్కిలి ప్రీతికరంగా ఉన్నారన్నమాట. ఎప్పుడు భగవంతుడి గురించి ఆలోచించారు కాబట్టి వారికి విష్ణు చిత్తులు అని పేరు వచ్చిందనమాట. వీరు ఏం చేసిండ్రు అంటే సస్వరూప జ్ఞానాన్ని, పరతత్వాన్ని నిరూపించారు. అక్కడున్న పాండ్యదేశ వల్లభ దేవరాయలు పరతత్వ నిర్ణయం చేయడానికి రమ్మంటే గొప్ప గొప్ప పండితులు వస్తూ ఉన్నారు, పెద్ద సభ జరుగుతూ ఉంది. మరి ఈ వటపత్రశాయి ఆలయంలో పనిచేస్తూ ఉన్న ఈ విష్ణు చిత్తుణ్ణి ఆ వటపత్రశాయి శ్రీమన్నారాయణే వచ్చి నువ్వు వెళ్ళు, పరతత్వాన్ని నిరూపించు అని చెప్పిండ్రనమాట. అప్పుడు వీరు అక్కడికి వెళ్ళారు. ఆ భగవంతుడి ఆజ్ఞ మేరకు వారు అక్కడ పరతత్వ నిరూపణ చేసిండ్రు. మరి అట్టి పరతత్వ నిరూపణ చేసి గరుడవారూఢుడై ఈయన గజవాహన సన్మానాన్ని చేసిండ్రు. పెద్ద సభ ఏర్పాటు చేసిండ్రు, వీరికి గజారోహణం చేయించిండ్రు. అప్పుడు వీరు వెళ్తూ ఉంటే వీరికట వీరిని చూడడానికి ఆ భగవంతుడే శ్రీమన్నారాయణుడే గరుడారూఢుడై సాక్షాత్కరించిండట అమ్మవారితో సహా. అప్పుడు వారిని చూసి వీరేమనుకుంటున్నారు అంటే, అయ్యో పరమాత్మ, నిన్ను అందరూ చూస్తే నీకు దిష్టి తగులుతుంది, ఇట్లా ఎందుకు వచ్చావయ్యా నువ్వు, వెళ్ళిపో, నీకు శుభం కలగాలి, శుభం కలగాలి, శుభం కలగాలి, పల్లాండు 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 అని కీర్తించారన్నమాట. అటువంటి ప్రేమాతిశయం కలిగిన ఆళ్వార్లు విష్ణు చిత్తుల వారు. పెరియాళ్వార్ ఆయన పేరు, పెద్ద ఆళ్వారు అని అర్థం. ఎందుకంటే పరమాత్మునికే మేలు కలగాలని మంగళాశాసనం చేసిన ఆళ్వార్లు అన్నమాట. అంటే అందరూ తమ తమ క్షేమాన్ని కోరుకుంటారు, కానీ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు, మమ్మల్ని కాపాడు కాపాడు అని. కానీ వీరు భగవంతుని క్షేమమునకై రక్షబెట్టినటువంటి గొప్ప ఆళ్వార్లు. అందుకని ఇక్కడ ఈ ఆళ్వార్ను మనము మేల్కొల్పినట్టుగా చెప్తూ ఉన్నారన్నమాట. ఇక్కడ సిద్ధోపాయనిష్ట కలిగిన గోపిక, తను ఎట్టి ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు, ఆయన బాగుండాలని కోరుకుంటే చాలు మనము బాగుంటాము అని తెలుసుకున్న గోపిక.
అని ఇక్కడ ఆ గోపికను ఈరోజు మేల్కొలుపుతూ ఉన్నది గోదా గోపిక. ఆమె కూడా వచ్చి గోష్ఠిలో చేరిన తర్వాత అందరూ కలిసి ఆ బకాసుర వధ చేసిన శ్రీకృష్ణుణ్ణి, రావణ వధ చేసిన రాముణ్ణి కూడా కీర్తిస్తూ చక్కగా ముందుకు సాగుతూ ఉన్నారు ఇంకొక గోపికను మేల్కొల్పడానికి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణ అరవిందార్పణమస్తు.